ఏ క్షణమైనా వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీల సెకండ్ లిస్ట్, దీనికి సంబంధించిన బ్రేకింగ్ సైరన్ మనం వింటున్నాం. ఇన్ఛార్జీల మార్పుపై తుది దశకు చేరుకుంది వైసీపీ చేస్తున్న కసరత్తు. ఈ రోజు శ్రీకాకుళం, నెల్లూరు జిల్లాలపై జగన్ ఫోకస్ పెడతారు. జనవరి 1 నుంచి ప్రజాక్షేత్రంలోకి వెళ్లబోతున్నారు కొత్త ఇన్ఛార్జీలంతా. నిన్న జగన్ ని కలిశారు పలువురు ఎమ్మెల్యేలు. ఈ రోజు తాడేపల్లికి రాబోతున్నారు మరికొంతమంది ఎమ్మెల్యేలు. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీల సెకండ్ లిస్ట్ పై తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. మొదటి జాబితా ప్రకటించిన తరువాత 20 రోజులుగా ఈ టెన్షన్ కొనసాగుతూనే ఉంది. గత శుక్రవారమే సెకండ్ లిస్ట్ ప్రకటిస్తారు అన్న ప్రచారం జరిగింది. కానీ ప్రకటన వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పటికే కసరత్తు పూర్తి చేసిన అధిష్టానం ఏ క్షణమైనా లిస్ట్ రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తోంది. ప్రతి పార్లమెంట్ స్థానం పరిధిలో ఖచ్చితంగా 1-2 మార్పులైతే ఉండడం ఖాయంగా తెలుస్తోంది. దాదాపు అన్ని జిల్లాల్లోనూ మార్పులుంటాయి. ఇప్పటికే దాదాపు కసరత్తు కంప్లీట్ చేసిన సీఎం జగన్ మొత్తం లిస్ట్ ని ఒకేసారి ప్రకటించేలా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఎంపీ రావు సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, ఈ సెకండ్ లిస్ట్ లోనే మొత్తం ఏ ఏ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చాలో అవన్నీ కూడా డిసైడ్ చేస్తారా, లేక మళ్ళీ ఇంకొక లిస్ట్ ఉండే అవకాశం ఉంటుందా?
అంటే ఇన్ఛార్జీల మార్పుకు సంబంధించి అయితే ఇదే ఫైనలిస్ట్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్తగా ఎక్కడెక్కడైతే ఇన్ఛార్జీలను మారుస్తున్నారో ఆ కొత్తగా వచ్చేటటువంటి ఇన్ఛార్జీలంతా కూడా జనవరి 1వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళే విధంగా కూడా సీఎం జగన్ ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి సమన్వయకర్తలు కానీ పార్టీకి చెందినటువంటి సమన్వయకర్తలు కానీ జనంలోకి వెళ్తున్నారు, సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి కానీ గడప గడపకు తిరుగుతున్నటువంటి పరిస్థితి. అలా కాకుండా ఇప్పుడు కొత్త వారిని మార్పులు చేర్పులు జరుగుతున్నాయి కాబట్టి కొత్తగా వచ్చేటటువంటి వారు ప్రజల్లోకి వెళ్ళాలి, స్థానికంగా ఆయనే అభ్యర్థి అని ప్రజలందరికీ తెలియాలి అంటే ఖచ్చితంగా సంక్షేమ పథకాలన్నీ కూడా కొత్తగా వచ్చేటటువంటి ఇన్ఛార్జీలతోటే ఇంటింటికి వెళ్ళి సంక్షేమ పథకాల అమలుకు సంబంధించినటువంటి చెక్కులు కానీ ఇతరత్ర ప్రజలను కలవడం కానీ చేస్తే వారి మీద ప్రజలకు ఒక మంచి ఒపీనియన్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో కూడా సీఎం ఉన్నట్లుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే 1వ తేదీ నుంచి పెన్షన్ల పెంపు కార్యక్రమం కూడా ఉంది కాబట్టి ఈ పెన్షన్ల పెంపును పండగలాగా నిర్వహించాలని చెప్పి సీఎం జగన్ ఇప్పటికే నిర్ణయించారు. సో ఈ పెరిగినటువంటి పెన్షన్లను 2750 నుంచి 3000కు పెన్షన్లు పెంపు చేస్తున్నారు. ఆ పెరిగినటువంటి పెన్షన్లను కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జీలతోటే స్వయంగా ఇంటింటికి వెళ్ళి ఆ పెన్షన్లను అందించే విధంగా కూడా చేస్తే దానివల్ల ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుందని ఒక ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా 1వ తారీఖు లోపే ఈ లిస్టు ప్రకటించాలని కూడా నిర్ణయానికి వచ్చారు. మొదటి జాబితాలో 11 మంది ఇన్ఛార్జీలను మార్చారు. దాదాపుగా ఒక 45 నుంచి 50 ఇన్ఛార్జీల మార్పుకు సంబంధించి దాదాపుగా కసరత్తు పూర్తిగా వచ్చింది. నిన్నంతా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కలిసి సీఎంను కలిశారు. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గతంలో ఆయన నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, మైలవరం నుంచి పోటీ చేయను అని చెప్పి ప్రకటించారు. ఆయన కూడా నిన్న తాడేపల్లికి వచ్చి సీఎంతో భేటీ అయ్యారు. అయితే సీఎంతో భేటీ సందర్భంగా ఏ విషయాల మీద చర్చ జరిగింది అనేది 1-to-1 Beti. So Vasantha Krishna Prasad కూడా మీడియాతో కానీ ఎవరితో కానీ మాట్లాడలేదు. అసలు ఏం జరిగింది అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అలాగే ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా నిన్న సీఎంతో స్వయంగా భేటీ అయ్యారు. ఒంగోలు ఎమ్మెల్యే స్థానం మీద సీఎం ఆయనకు క్లారిటీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో ఇలాగ కొంతమంది మార్పులు, అలాగే కొన్ని చోట్ల ఎక్కడైతే డౌట్ ఉన్నాయో అటువంటి ఎమ్మెల్యేలు అందరినీ కూడా స్వయంగా పిలిచి మాట్లాడి ఇప్పటికే కసరత్తు అంతా పూర్తి చేశారు. మరొక 2-3 జిల్లాలకు సంబంధించి నిన్న ఎన్టీఆర్ జిల్లా నుంచి సంబంధించి కూడా ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు. అయితే ఎన్టీఆర్ జిల్లాలో మరికొంతమంది పేర్లు కూడా వినపడుతున్నాయి. తిరువూరు నియోజకవర్గం కానీ అలాగే 1-2 నియోజకవర్గాలు వినపడుతున్నాయి. ఇటువంటి వారిని ఎవరిని కూడా కొంతమందిని పిలవలేదు. అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ స్థానంలో కొత్త వారికి ఇస్తారని, అలాగే సూళ్లూరుపేట ఎమ్మెల్యే మార్పు కూడా ఉంటుందని తెలుస్తుంది. అయితే ఈ ఇద్దరు అభ్యర్థులు కూడా తాడేపల్లికి రాలేదు. సో ఎక్కడెక్కడైతే స్థానాలు మార్పుకు సంబంధించి ఇంకా మిగిలిపోయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారిని ఈరోజు తాడేపల్లికి పిలిపించి వారితో మాట్లాడేటటువంటి అవకాశం ఉంది. ఏ క్షణమైనా కూడా. అయితే ఈరోజు ముఖ్యమంత్రి మరి కాసేపట్లో భీమవరం పర్యటనకు వెళ్తున్నారు. విద్యా దీవెన నిధులు విడుదల కార్యక్రమం ఉంది కాబట్టి ఆయన మధ్యాహ్నం తిరిగి తాడేపల్లి వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి అవకాశం అంటే ఈరోజు రాత్రికైనా జాబితా ప్రకటించవచ్చు. లేదు అంటే రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ క్షణమైనా కూడా ఈ జాబితాను ప్రకటించే విధంగా కూడా అధిష్టానం కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రేపటి అయితే ఈ రోజు ఒకవేళ లేట్ అయితే కనుక రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రకటిస్తారు. ఎందుకంటే 1వ తారీఖు నుంచి కూడా కొత్త సమన్వయకర్తలు స్థానికంగా ఉన్నటువంటి నేతలందరినీ కూడా సమన్వయం చేసుకుని ప్రజల్లోకి వెళ్ళాలంటే రేపు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రకటించాలి. కాబట్టి ఈ రోజు ఒకవేళ మిస్ అయినా రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ జాబితా విడుదలయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపుగా ఒక 40 స్థానాలకు మొదటి విడతలో 11 మార్పులు జరిగిపోయాయి కాబట్టి ఇప్పటికే ఒక 40 స్థానాలకు సంబంధించి మార్పుకు సంబంధించి కూడా అధిష్టానం కసరత్తు పూర్తయినట్లుగా తెలుస్తుంది. ఒక 4-5 స్థానాలకు సంబంధించి ఇంకా మిగిలి ఉంది. ఆ అభ్యర్థుల మీద కూడా ఈరోజు వారితో కూడా మాట్లాడి స్థానం ఎందుకు మార్చాల్సి వస్తుంది, లేదంటే సీటు ఎందుకు ఇవ్వలేకపోతుంది అనేది కూడా క్లారిటీ ఇచ్చిన తర్వాత ఈ రోజు రాత్రికి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ లిస్టు ఫైనల్ చేసే విధంగా కూడా వైసీపీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి ఎవరెవరు స్థానాలు మారుతున్నాయనే దాని మీద ఇప్పటికే ఒక 20 నుంచి 20 మంది అభ్యర్థులకైతే పూర్తి క్లారిటీ కూడా ఇచ్చేశారు. మిగిలినటువంటి అభ్యర్థులు కూడా సీఎంఓ నుంచి ఫోన్లు చేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే స్వయంగా మాట్లాడని వారికి ఫోన్లు చేసి కూడా చెప్తున్నారు సీటు ఎందుకు మారుస్తున్నావు అనే దానికి సంబంధించి కూడా. సో ఇలాంటి మొత్తం కసరత్తు అంతా కూడా పూర్తి అయిపోయింది కాబట్టి ఏ క్షణమైనా కూడా ఈ జాబితాను ప్రకటించి ఇదే ఫైనల్ జాబితా ఇన్ఛార్జీల మార్పుకు సంబంధించి మిగిలినటువంటి స్థానాలు ఎక్కడైతే మారడం లేదో వారంతా కూడా యథావిధిగా వచ్చే ఎన్నికల్లో వారే పోటీలో ఉంటారని కూడా అర్థమవుతుంది. సో ఏ క్షణమైనా కూడా ఈ జాబితాను ప్రకటించి మొత్తం 60 మంది అభ్యర్థులతోటి కొత్త సమన్వయకర్తల్ని 1వ తేదీ నుంచి ప్రజాక్షేత్రంలోకి పంపించే విధంగా కూడా వైసీపీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది.
Right, thank you.